ఆడవాళ్లు ఇంట్లో ఎందుకు ఏడ్వకూడదో తెలుసా? ఒక ఇంట్లో మగవాళ్లు పుట్టినప్పుడు కంటే ఆడపిల్ల పుట్టినప్పుడు ఆ ఇంట్లో చాలా సంతోషం మరియు ఆనందం కలుగుతుంది. ఇక నట్టింట్లో అస్సలు ఏడ్చితే ఆ ఇంటికి శని పట్టుకుంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఆడవాళ్లు ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటే ఆ ఇల్లు అంత సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా ఆడవారికి చాలా ఓర్పు ఉంటుంది. అందుకే స్త్రీని భూదేవితో కొలుస్తారు. కానీ స్త్రీలు ఎప్పుడైతే ఇంట్లో సంతోషంగా ఉండరో, గొడవలు పడుతూ ఉంటారో అటువంటి సమయంలో ఎలాంటి సంతోషాలు ఉండవు. ఎప్పుడైతే స్త్రీ నుండి నెగిటివ్ ఎనర్జీ వస్తుందో అప్పుడు వారికి మాత్రమే కాకుండా ఆ ఇంటికి కూడా మంచిది కాదు. అందుకే ఇంట్లో పెద్దలు ఆడవారు ఏడవడం వల్ల ఇంటికి అరిష్టమని చెబుతూ ఉంటారు. స్త్రీలు ప్రతి చిన్న విషయాన్ని మనసుకు తీసుకోకపోవడం మంచిది. కాబట్టి ఆడవాళ్లు ఏడ్చారంటే దానికి ఎంతో బలమైన కారణం ఉండాలి. కుటుంబ సంతోషం దృష్టిలో ఉంచుకొని ఆడవాళ్లు ఉంటే మంచిది.